Hi friends, welcome to KKV Talks. ప్రతి సినిమాలో ఐటమ్ సాంగ్కి ఉన్న ఇంపార్టెన్స్ మామూలుగా ఉండదు కదా. అయితే దీనిలోనూ పుష్ప 2కి వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. ఎందుకంటే పుష్ప 1లో ఊ అంటావా మావా అనే సాంగ్ సమంత యాక్ట్ చేసింది. అప్పట్లో ఎంత హైప్ క్రియేట్ చేసిందో మాటల్లో చెప్పాల్సిన పని లేదు. ఇక పుష్ప 2 షూటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఐటెం సాంగ్ గురించే మామూలుగా చర్చలు నడవలేదు. ఇక ఈ సాంగ్ ఎలా ఉంటుంది, మళ్ళీ ఏ హీరోయిన్ నటిస్తుంది, సమంతను రీప్లేస్ చేస్తుందా, ఇలాంటి ఎన్నో డౌట్స్, ఇలాంటి అన్ని అంశాల మీద కూడా చాలా డీప్ డిస్కషన్ జరిగింది. ఇక మొత్తానికి ఇప్పుడు పుష్ప 2లో సాంగ్ ఏదైతే ఉందో దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయి రో అంటూ సాగే సాంగ్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. అంటే కానీ కిసిక్ కిసిక్ అనేది పాట విన్నాక ఏంటంటే కెమెరా పిక్చర్ తీసినప్పుడు ఆ కిసిక్ క్లిక్ క్లిక్ అనే సౌండ్ని కిసిక్ కిసిక్ ఆ ట్యూన్లో పాడారనమాట. ఇక ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు దీని గురించి ఒకటే మ్యూజిక్, ఫుట్ స్టెప్స్ గురించి మ్యూజిక్ అంతా కూడా మామూలుగా హైప్ క్రియేట్ చేయట్లేదు. ఇక ఫస్ట్లో ఏమనుకున్నారంటే పుష్ప 1లో ఊ అంటావా మామ అంత కాకపోయినా ఓకే ఓకే పర్వాలేదు అనుకున్నారు. కానీ ఇప్పుడు రోజులు గడిచే కొద్దీ ఈ సాంగ్కి అయితే తెగ కనెక్ట్ అయిపోతున్నారు. వేమన చెప్పినట్టయితే పురుషులందు పుణ్య పురుషులు వీరయ్య అని ఒక పద్యం ఉంటుంది కదా, అలాగా ఐటమ్ సాంగ్స్ నందు సుకుమార్ ఐటమ్ సాంగ్స్ వేరయ్యా అన్నట్టు ఇప్పుడైతే ట్రెండ్ సెట్ చేశారనమాట సుకుమార్. సో ఇప్పుడైతే దీని గురించి నెటిజన్స్ అయితే మాట్లాడుకుంటున్నారు. సుకుమార్ ఎంతో వేటాడి వేటాడి ఫైనల్ చేసిన శ్రీలీల ఎంత కరెక్ట్గా ఎంపిక చేసుకున్నాడు, కరెక్ట్ చాయిస్ అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు.
సుకుమార్ డైరెక్షన్లో.
సో లైన్స్లో అయితే సాంగ్కు మంచి హైప్ క్రియేట్ అయ్యిందనమాట. ఇక సోషల్ మీడియాలో అమ్మాయిల ఫోటోలు మార్ఫింగ్ జరుగుతూనే ఉన్నాయి. దీనిపై ఎంతోమంది వివిధ రకాలుగా అవేర్నెస్ క్రియేట్ చేసేయాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మనం ఇలాంటి సిచ్యువేషన్స్ని మాత్రం అసలు అడ్డుకట్ట వేయలేకపోతున్నాం. మరి వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని చంద్రబోస్ ఈ సాంగ్ను రాసి ఉంటారని చెప్పేసి మనకి క్లియర్గా తెలుస్తోంది. మొత్తానికి ఏదేమైనా ఈ సాంగ్ కమర్షియల్గా సక్సెస్ అవడమే కాదు, ఒక మంచి మెసేజ్ని కూడా అందిస్తుంది. దీంతో కొంత అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది, అందరి మనసులు మారుతాయి అని చెప్పేసి కూడా ఆశిస్తున్నారు చాలామంది. మరోవైపు సెటారికల్ మెసేజ్ని కూడా అందించింది కాబట్టి సో ప్రస్తుతం అయితే ఈ సాంగ్ ఫుడ్ ట్యాపింగ్ ట్యూన్స్ అయితే ట్రెండింగ్ అయిపోతున్నాయి, ఓ మోత మోగిచ్చేస్తోంది సోషల్ మీడియానంతా. ఇక రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా వైరల్ అవుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. మరి ఈ సాంగ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? అంటే పుష్ప 1కి మించి ఉందనుకుంటున్నారా, అంతకు మించి వేరే లెవెల్లో ఉందనుకుంటున్నారా, ఏంటి మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా ఒక్క లైక్తో ఒక కామెంట్ చేయండి. Thank you.